హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. సెలవులు ఒక అంతుకు మేలు, ఒక అంతుకు బాధ. పని ఎక్కువైందా? ఎక్కువ అవుతుందా? అవుద్ది కూడా. అమ్మా ఇంటికాడ పిల్లలు ఉంటారు కదా, ఏదో ఒకటి చేయండి, ఏదో ఒకటి చేయండి, ఏదో ఒకటి చేయండి, చెయ్యాలి. ఓ రోజు ఆ హట్ కింద చేస్తున్నాను, మన వాళ్ళు వేసానా, మళ్ళీ ఇప్పుడు స్పీడ్ చేయమన్నారు. అలాగే బాబా అన్నాను. రండి చూపింతాను అమ్మా, రండి. ఇదిగో కొబ్బరి పాలకోవా. కొబ్బరి పాలకోవా అంటే మీకు చూపిస్తూ ఉంటాను, చూద్దరిగాని. నేనైతే మా ఇంట్లో ఇలా చేసుకుంటాం. కొబ్బరి నూజు వేరు, కొబ్బరి నూజు బెల్లం వేసుకుని కొబ్బరి నూజు చేసుకుంటాం, ఉండలు చుట్టుకుంటాం. ఇది పాలతో తయారు చేస్తాను. అది మనం ఉండ చుట్టుకోవచ్చు, అది చేసుకోవచ్చు. మనకు నచ్చిన ఇంట్లో, మన ఇంట్లో ఉన్న గ్లాసులు లాంటి కప్పులు లాంటివి ఉంటే అందులో పెట్టుకుని చేసుకోవచ్చు. ఓకేనమ్మా? ఇదిగో రండి చూపిస్తాను. ఇదిగో లీటర్ పాలు, గేదె పాలు. పక్కన మాకు తెలుసున్న వారు ఉన్నారు. లీటర్ పాలు సరే, తరిపి గేదె పాలు మాట. తరిపి గేదె పాలు లీటర్ పాలు కాస్తే ఇదిగో ఇంత వచ్చింది క్రీము మేగడి. ప్యాకెట్ పాలకు రాదు అలాగా. ఈ 2 కాయలు కొబ్బరికాయ చెక్కలు. ఇది ఏం చేస్తారంటే అమ్మ, కొబ్బరికాయ పై పెంకు నల్లది ఉంటుంది కదా, తీసేయండి, కొంత కష్టం అనుకోకుండా. ఇలా చెక్కుకునేది ఉంటుంది. ఒకవేళ అది చేతి మీద కొత్తది లేదనుకుంటే కత్తిపీటతో ఇంట్లో పెద్దోళ్ళు ఎవరన్నా ఉంటే చక్కగా చెక్కించుకోండి. ఇది మనం ఇప్పుడు కొబ్బరి కూర కింద పట్టుకుంటాం ఇందులో మిక్సీలో. దండి ఇందులో వేసే పదార్థాలు చూపిస్తాను. ఇందులో కొద్దిగా యాలక్కాయ పౌడర్ వేస్తాం, పంచదార. పంచదార ఎంత అంత అని ఉండదు, మీ తీపిని బట్టి. ఏమ్మా లీటర్ పాలకి మనం అర కేజీ వేసుకోవచ్చు, పావు కేజీ మీద కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, మీ తీపిని బట్టి. ఓకేనమ్మా? ఇదిగో తర్వాత ఇంకోటి, గల్ఫ్ కంట్రీలో ఉన్న వాళ్ళు పంపించేవారు పాలు పొడి. మా మనవడికైతే అలాగే పంపారు మా చుట్టాలు ఉన్నప్పుడు, అదే వాడాం. ఇది పాలు కన్నా బలమైంది పౌడర్. చక్కగా ప్యాకెట్ తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇదిగో కాఫీ కలుపుకోవచ్చు, టీ కలుపుకోవచ్చు. 2 స్పూన్లు వేసుకున్నారనుకో, హాట్ వాటర్లు వేసుకుని చక్కగా కొట్టుకుని టీ పెట్టుకోవచ్చు. గమ్మున ఎవరన్నా వస్తే గమ్మున పాల ప్యాకెట్ ఉండట్లేదు, నిల్వ ఉండట్లేదు వేసవకాలం వలన. ఇది అలా తెచ్చుకున్న ప్యాకెట్ పావు కేజీ ప్యాకెట్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. లేదు అనుకుంటే ఓ డబ్బాలో పోసుకోండి, గాలి వెళ్ళని డబ్బాలో బీసిపోద్ది. మనం ఇందులో ఎలాంటివి చేసుకున్నప్పుడు వేసుకోవచ్చు, పాలకోవ చేసినప్పుడు కూడా వేసుకోవచ్చు కొద్దిగా పౌడర్. ఇప్పుడు మన ప్యాకెట్ పాలు పాలకోవ చేస్తున్నాం, మరి అవి పౌడర్ కదా అమ్మా. గమ్మును సేపట్టు ఉంటుందని మన పిల్లల సరుకులు తెత్తకెళ్ళి తెప్పించి ఉంచనమాట. గమ్మున ఎవరన్నా వస్తుంటే టీ పెట్టి అందరూ డ్రింకులు తాగుతున్నారు, షుగర్ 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 అంటున్నారు. పని అయిపోతుందని చెప్పి గబగబా థమ్స్అప్ పట్టుకొస్తుంటే వద్దు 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 అమ్మ షుగర్ బాగా అంటున్నారు. సిగ్గుపడకుండా చెప్పేది ఏదన్నా ఉందంటే షుగరా. అది చిన్న అమ్మదా పెద్దదమ్మని. ఎవరన్నా వస్తే టీ పెట్టుకుని వద్దమ్మ మాకు షుగరా, షుగర్ లేసి పెడతారా, ఇదో బాధ. అందుకని ఇది ఉంచుకోండి. ఓకేనమ్మా? రండి మరి అంత ప్రాసెస్లోకి వెళ్దాం. ఓకే, ఇగో 2 ట్రిప్పుల కింద పట్టుకుందాం. ఓకేనమ్మా?
చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఇదే మనకు మార్కెట్లో పొడి అమ్ముతున్నారు, 200 ఎంతో ప్యాకెట్, 250. ఎందుకు ఫ్రెష్గా ఉంటుంది. ఇదిగో మనం ఇలా పట్టుకుంటే పాలు కాగుతూ ఉంటాయి, పొయ్యి అంటించుకుని మనం. ఓకే, ఇదిగో పాలు పోస్తున్నాం, లీటర్ పాలు అమ్మయ్యి. ఎలాగా గేదె పాలు గేదె పాలేరా, గేదె పాలు తల్లి పాలు లాంటి, అది పిల్లల పోత పాలులాగా. అది ప్యాకెట్ పాలు తాగుతున్నాం. మరి మనం ఏం చేస్తాం, దొరక ఇలా కాగుతూ ఉంటాయి. మనకు మీగడ కావాలి, మీగడ వేసుకోవాలి. మీగడ ఎక్కడ దొరుకుద్ది? నేను ఏం చేశాను, నా తెలివితేటలతో కాచేసుకుని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టాను ఒక గంట. దానిపైన వచ్చేసిన మీగడ ఇది. పచ్చి మీగడ వేసుకోండి అని చెప్తారు. ఎక్కడ తెస్తాం మీగడే? పోలే లేవురా అంటే మీగడ ఎక్కడి నుంచి వస్తుంది? అందుకని ఇదిగో మీగడ వచ్చింది ఒరిజినల్గా. ఓకేనమ్మా, ఇది మాట మీగడే. ఇప్పుడు ఈ కాగుతూ ఉంటాయి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. అందులో గట్టి పెట్టేసి వస్తాను. గట్టి పెట్టాలి కదా, వస్తున్నాను. ఓకే, ఆడుకుందాం. ఇప్పుడు పాలు కాగేటప్పుడు ఇది పోసుకోవాలి మనం. ఇది ఎక్కువ కర్ణాటకలో 2 వాయిలమ్మ, ఒక వాయి పోసేనా మళ్ళీ. ఓకే, ఒక వాయి వేసేసాను. ఇదిగోరా. మరి నిజంగా మనం కొబ్బరాన్నం వండుకుంటాం కదా, ఇలా తీసి కానీ కొబ్బరాన్నం వండితే సూపర్ ఉంటుంది, ఇంత తెల్లగా. అదిగో ఇది ఎక్కువ కర్ణాటకలో చేసుకుంటారా, కర్ణాటకలో స్టైల్ ఇది. ఇట్లా ఏయో పేర్లు పెడుతున్నారు. ఓకేనమ్మా, ఇదిగో ఇది కోరడానికి రాదు కదా, మరి మనం చెక్క చెక్కేస్తాం కాబట్టి మిక్సీయే పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం జాయిగా పాలకో తిప్పినట్టు తిప్పాలి ఓపికగా. కరెక్ట్గా గంట ప్రాసెస్ అది అమ్మా, గంట పట్టేస్తుంది. మీకు చూపిస్తా కొత్తది ఒక 20 నిమిషాలు కానీ వీడియో కరెక్ట్గా ఈ పని గంట. ఓకే, మనం దగ్గర ఉన్నప్పుడు ఐలో పెట్టుకున్నా పర్లేదు, తిప్పుకుంటాం కాబట్టి. నీకు కొత్త మూకుళ్ళకి పని చెప్తున్నాం ఫుల్గా.
చూసా మనకి ఇలా తీసేసుకుంటాం వల్ల పై పెంకు ఇది ఇంత వైట్గా వస్తుందన్నమాట. తిప్పాలి, జాయిగా తిప్పుతూ ఉంటే ఇది గంట ప్రాసెస్ పడద్దమ్మా. సరే, దగ్గరకు వచ్చే చూపిస్తాను. అమ్మ ఇదిగోరా, దగ్గరకు వచ్చిందా? పంచదార వేద్దామమ్మా. తిప్పుతా ఉండాలి ఓపికగానమ్మా. ఏదో 5 నిమిషాలు అయిపోతుంది, 10 నిమిషాలు అయిపోతుంది అంటారు, కాదు, కరెక్ట్ కాదు అది. దగ్గరుండి చక్కగా తిప్పాలి ఓపికగా. ఇదిగో అర లీటర్ పాలు మరిగినాయి ఇప్పటికి, ఇంకా అర లీటర్ బ్యాలెన్స్ ఉంది ఇందులో. పంచదార వేసేద్దాం. ఇది పావు కిలో పైనే, 300 గ్రాములు అనుకోండి. 300 పంచదార, అర కేజీ కాదు. ఇదిగో యాలకుల పౌడర్ వేసుకుందాం. అదిగో ఫుడ్ కలర్ కట్టే వేయకూడదు ఇందులో అమ్మా, కరెక్ట్గా చక్కగా వస్తుంది రంగు. ఇదిగో మళ్ళీ ఒక 10 నిమిషాలు జాయిగా ఉడకాలి, తిప్పాలి. మన పాలకోవ ఎలా చేసుకుంటున్నాం అలాగే తిప్పాలి దీన్ని కూడా. జాగ్రత్తగా స్లోగా చేసుకుంటే బయట 600 700 ఈ స్వీట్లు పోపు చేసుకుంటే చక్కగా. ఇప్పుడు ఇలాగ ఎంత పెట్టుబడి మనకిది? లీటర్ పాలు, నెంబర్ 1 పాలు 80 రూపాయలు, 2 కొబ్బరికాయలు, పోనీ 20 20 కొబ్బరికాయలు 40 అక్కడికి, పావు కేజీ పంచదార 20, 20 కూడా కాదు 15 రూపాయలే అమ్మా. ఇలా లెక్కేస్తే కనీసం 150 రూపాయలు కూడా అవ్వలేదు. ఇదే స్వీట్ మీరు బయట తెచ్చుకోవాలంటే 600 రూపాయలు, ఈ క్వాలిటీ రాదు. అది ఒక్కసారి అర్థం చేసుకుని జాగ్రత్తగా మనం చేసుకుంటే ఇంటి వెళ్ళిపోతే తినొచ్చు, మన వాడు ఫ్రెండ్స్ ఎవరన్నా వస్తే అటు చేతిలో ఒకటి పెట్టవచ్చు. ఓకే, ఇదిగో పంచదార వేసేటప్పటికి మారుతుంది. మీగడ దగ్గరకు వచ్చాక వేస్తాను, కొంచెం దగ్గరకు వచ్చాక అప్పుడు వేస్తాను, మీగడ చూపిస్తానమ్మా. ముప్పావు ఉడికిపోయినట్టు అరకిలో పోసుకోండి అమ్మా పంచదార, లీటర్ పాలు, 2 కొబ్బరికాయలు, అర కేజీ పంచదార. నేను చూసాను ఇప్పుడు, మాకు షుగర్ అని మీకు షుగర్ కాదు కదా, అది చక్కగా అర కేజీ పోసుకుంటే పిల్లలకి కరెక్ట్గా సరిపోద్ది. అచ్చు కోవాలాగే వస్తుంది, కొబ్బరి కోవా. ఇదిగో మీగడ ఫ్రెష్ క్రీమ్. ఫ్రెష్ క్రీమ్ అంటే ఎక్కడి నుంచో రాదు, కొనుక్కోక్కర్లేదు. మనకు కావాలనుకో అందంగా పాలు ఎవరన్నా పోసేవాళ్ళు అంటే మన విలేజ్ వాళ్ళు కాబట్టి చక్కగా ఇదో దొరుకుద్ది. అదిగో కాచేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అది వస్తుంది. అది మళ్ళీ మనం దేనికన్నా ఒప్పుడుగాను ఉపయోగపడడానికి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడమే. అది కూడా ఎక్కడ తెచ్చుకుంటాం, కొట్లు కాడ ఏమ్మా. ఇదిగో ఇదిగోరా తిప్పాలి. ముప్పావు అయింది, ఇంకా పావు ఉంది. ఇంతసేపు వీడియో అంటే మరి గంట పైన వచ్చేస్తుందమ్మా. కరెక్ట్గా గంట పడుతుంది ఇది. లెక్కేసాను. ఇది పొయ్యిల మీద చేసేవారు అప్పట్లో. అమ్మ కరెక్ట్గా గంట పట్టిందిరా. అది పావు గంట అరగంట కాదు, కరెక్ట్గా గంట. కొబ్బరితో పాలకోవా, కొబ్బరి పాలతోను, కొబ్బరి పాలును. సరేనమ్మా. ఇదిగో దగ్గరకు వచ్చేసింది. దీంట్లోనే వదిలేస్తాను. మీకు ఇది ఉండల కింద చుట్టుకోవచ్చు, అచ్చు కింద పోసుకోవచ్చు. కొంచెం నెయ్యి చేతితో పాముకొని ఉండల కింద చుట్టు మీకు చూపిస్తాను చల్లారిన తర్వాత. ఓకేనమ్మా? అంతే, ఇదిగో అయిపోయింది. ఓకే దండమ్మా. ఇదిగో చక్కగా లీటర్ పాలు, 2 కొబ్బరికాయలు, అర కేజీ పంచదార. మీకు వివరంగా చెప్తున్నాను నేను. ఓకేనమ్మా? ఇదిగో చక్కగా రండి. ఇయ్యా మా మనవడు ఈ మోడల్గా కావాలని తయారు చేసుకున్నాడు. ఏమ్మా, ఇది మా పాప. ఈ ప్లాస్టిక్ అమ్ముతున్నారు కదా మోడల్ మోడల్గానా, ఇక టైపులుగా అమ్ముతున్నారు కదా, తెచ్చుకోండి చక్కగా. ఇలాగా ఇలాగా ఇక ఏమో బిళ్ళలు చక్కగా మీకు ఏ మోడల్ కలితే ఆ మోడల్ పిల్లలకు మనం తినిపించాలనుకున్నప్పుడు వాళ్ళకి నచ్చినట్టుగా చేయొచ్చు. మరి మీకు నచ్చినట్టే అనుకుంటున్నాను నేను. నచ్చినయా? ఇంక ఇలా చక్కగా. మరి ఇదే మనం కొట్లో తెచ్చుకోవాలంటే ఎంత ఏమ్మా? మా తణుకులో ఈరన్ గారి షాప్ ఉంది, సబ్ స్టార్ ఈరన్ గారిది. రెండు రెండు అని ఇరిసే చేతిలో పెట్టేస్తాడు ముందు. ఆ చేతిలో ఆ ముక్క తిన్నా కొంట మానం కదా, కొనాలి తప్పదు. ఆ ముక్క చేతిలో పెట్టిన తప్పుకి ఒక అర కేజీ అన్న జిలాబీ కొనుక్కుని రావాలి బయటికి. అందుకని ఇప్పుడు ఇది ఇలా నేను చేశాను. ఇప్పుడు ఇదే ప్రాసెస్ మనము కొనుక్కోవాలంటే 600 రూపాయలు లేనిదే సరుకు రాదు. ఇప్పుడు పిల్లలు మనవాళ్ళు 15 రోజులు తింటారు గ్యాలంటరీగాను. గట్టిగా మా గట్టిగా తిన్నా రోజుకి 2 కాడు పిల్లలు తిన్నాను. ఇలా చేసుకోండి. బలం కొబ్బరి, కొబ్బరి చాలా బలం పిల్లలకైనా పెద్దోళ్ళకైనా. దగ్గు వస్తుంది గట్ట అనుకుంటారు, కాదు, చాలా మంచిది కొబ్బరి తినాలి. కొబ్బరి పచ్చడైనా సరే మంచిది, కొబ్బరి నీళ్ళైనా సరే తాగ. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మరి ఇలా మీరు చేసుకుని నాకు కామెంట్ రూపంలో తెలపాలి. తెలిపితే నాకు చాలా ఆనందం. అది మరి ఇది నచ్చుద్దనే అనుకుంటున్నాను, ఇలా చేసుకుంటారని అనుకుంటున్నాను. నాకైతే చాలా ఇష్టమైంది ఇది. ఈ వంట ఎక్కువ కర్ణాటకలో చేసుకుంటారు, వాళ్ళ పాలు ఉంటాయి, పాడి కదా పాడి. ఇది ప్యాకెట్ పాలు కన్నానమ్మా మన గేదె పాలు అయితే సూపర్ ఉంటుంది. అసలు ఇదిగో చెయ్యి వదలలేదు అసలు, జిడ్డు చక్కగా వచ్చింది. ఇలా చేసుకోండి, ఓకేనమ్మా. మరి మంచి రెసిపీతో మీ సాయమ్మ మళ్ళీ మీ ముందుకు వస్తుంది. మరి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి అందరూ నన్ను గుర్తింటున్నారు. చాలా ఆనందంగా ఉంటుందిరా. చాలా బాగా చూస్తున్నారు నన్ను. చాలా బాగా తక్కువ కాలంలో, తక్కువ నెలల్లో నన్ను చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు అందరూ కూడా.
యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ కూడా చాలా ధన్యవాదాలు. మరి ఈ రెసిపీ చూసిన వాళ్ళు అందరూ కూడా చేసుకోవాలి. మరి మీరు చేసుకుంటేనే నాకు ఆనందం. చేసుకుని కామెంట్ రూపంలో తెలపండి, ఓకేనమ్మా? మరి మంచి రెసిపీతో మేము ముందుకు వస్తుంది మీ సాయమ్మ. Bye bye.